హాయ్ అండి, ఈరోజు మీకోసం అక్క బాధ్యత పార్ట్ టూ. మరి కథలోకి వెళ్తే అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సండే రానే వచ్చింది. ఉదయ్ సంధ్యకి కాల్ చేసి అడ్రస్ చెప్పమని ఇంటికి వస్తారు. సంధ్య బలవంతం పెట్టడంతో శ్రావణి చీర కట్టుకుని రెడీ వంట చేస్తూ ఉంటుంది. ఈలోపు డోర్ సౌండ్ అవ్వటంతో వెళ్ళి తలుపు తీసి లోపలికి రమ్మంటుంది సంధ్య. ప్రశాంత్ లోపలికి అడుగుపెట్టి ఇల్లు మొత్తం చూస్తాడు. చాలా అందంగా నీటుగా ఉంటుంది ఇల్లు. అలా చూస్తూ వంటింట్లో ఉన్న శ్రావణి మీద పడుతుంది చూపు. చాలా సింపుల్ శారీ కట్టుకుని పెద్ద జడ, పెద్ద పెద్ద కళ్ళతో నుదుటి మీద చెమటలు తుడుచుకుంటూ వంట చేస్తూ ఉంటుంది. చెమటలు పట్టినా చాలా అందంగా ఉంది శ్రావణి. అలా చూస్తూ ఉన్న ప్రశాంత్ని కూర్చోండి అన్న సంధ్య మాటలకి తేరుకొని కూర్చుంటాడు. సంధ్య వంటింట్లోకి వెళ్ళి అక్క వాళ్ళు వచ్చారు అని శ్రావణి తీసుకొని వస్తుంది. శ్రావణి వచ్చి ప్రశాంత్ ఉదయ్లని పలకరిస్తుంది. ఇద్దరు కూడా శ్రావణి పలకరిస్తారు. శ్రావణి కాఫీ తాగుతారా, టీ తాగుతారా అని అడుగుతుంది. అయ్యో ఇప్పుడేం వద్దండి అంటాడు ప్రశాంత్. పర్వాలేదు చెప్పండి, ఏం తీసుకుంటారు? కాఫీ అంటాడు మొహమాటంగా. శ్రావణి లోపలికి వెళ్ళి కాఫీ కలిపి తీసుకువచ్చి ఇస్తుంది. కాఫీ సిప్ చేసి చాలా బాగుందంటాడు. Thank you అండి అంటుంది నవ్వుతూ. ఉదయ్ సంధ్యకి సైగ చేస్తాడు, పద మనం పక్కకు వెళ్దామని. సంధ్యకి అర్థమై ఉదయ్ నీకు మా ఫోటో చూపిస్తా రా అని పిలుస్తుంది. హా పద అని ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ఒక్కసారిగా డోర్ పక్క నుంచి తలలు పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చూస్తారు. ఇద్దరు ఏం మాట్లాడకుండా కాఫీ తాగుతున్న వాళ్ళని చూసి ఏంటి వీళ్ళు, ఇది లైబ్రరీ అనుకుంటున్నారా, ఇంత సైలెంట్గా ఉన్నారు అంటాడు ఉదయ్. బాబు వాళ్ళు లవర్స్ కాదు మాట్లాడేసుకోవడానికి, కాస్త టైం పడుతుంది ఆగు అని బుర్ర మీద కొడుతుంది. మరి నువ్వెందుకు చూస్తున్నావే అంటాడు స్టైల్గా నించొని. సంధ్య నాలుగు ఖర్చుకుని ఏదో ఏం మాట్లాడుకుంటారా అని ఒక చిన్న క్యూరియాసిటీ అంతే. నాది కూడా అదే సేమ్, అన్నయ్య ఏదో ఒకటి మాట్లాడరా అలా కూర్చునే బదులు అని అనుకుంటాడు ఉదయ్ మనసులో. ప్రశాంత్ కాఫీ తాగి కప్ కింద పెడుతూ చాలా thanks అండి, మీరు నాకింత హెల్ప్ చేస్తున్నారు. అయ్యో దానిలో thanks చెప్పడానికి ఏముందండి, నేను చిన్న మాట చెప్పానంతే. మీ టాలెంట్కి జాబ్ కన్ఫామ్గా వస్తుంది. ఇంతకీ మీరేం చదివారు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు మాట్లాడుకోవడం చూసి ఉదయ్ సంధ్య ఒకరినొకరు హగ్ చేసుకుని ఏ అని అరుస్తారు. మళ్ళీ వాళ్ళకి వినపడుతుందని ష్ అని అనుకుని నవ్వుతారు. ఉదయ్ ఆల్బమ్ చూస్తూ ఉంటాడు. సంధ్య ఫొటోస్ గురించి చెప్తూ ఉంటుంది. శ్రావణి వచ్చి భోజనానికి పిలుస్తుంది. శ్రావణి ఇద్దరికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. తింటూ ప్రశాంత్ ఐటమ్స్ చాలా బాగున్నాయంటాడు. ఆ మాటకి ఉదయ్ సంధ్య ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు.
వాళ్ళు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేస్తారు. ప్రశాంత్ కూడా ఆల్బంలో ఫొటోస్ చూస్తూ ఉంటాడు. ఆ ఫొటోస్ చూసి శ్రావణి బాధపడుతుంది. ప్రశాంత్ శ్రావణితో, మిమ్మల్ని బాధపడవద్దు అని నేను చెప్పను, ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. మీరు ఇలా బాధపడితే వాళ్ళు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండలేరు. నేను వచ్చి బాధ పెట్టాను మిమ్మల్ని, సారీ శ్రావణి గారు అంటాడు బాధగా. చాచా అలా అనుకోవద్దండి, ఎప్పుడో లోపల పెట్టేసిన ఈ ఫొటోస్ మీ వల్ల నేను మళ్ళీ చూస్తున్నాను. మీరు అసలు బాధపడకూడదు. మీరు బాధపడితే సంధ్య ఇంకా బాధపడుతుంది. మీరు ఎంత స్ట్రాంగ్గా మీరు ఎంత స్ట్రాంగ్ అంటే మీ పెంచి పెద్ద చేసిన మీ చెల్లిని చూస్తే అర్థమవుతుంది. మీరు చాలా స్ట్రాంగ్, ఇలానే స్ట్రాంగ్గా ఉండండి. శ్రావణ్ నవ్వి, మీరు కూడా చాలా గ్రేట్, మీ తమ్ముణ్ణి మీరు ఎంత బాగా చూసుకున్నారు ఉదయ్ని చూస్తే అర్థమవుతుంది. మాకేంటి, మీ మగపిల్లలం, ఎలా అయినా బ్రతికేస్తాం. మీరు ఒక అమ్మాయి అయి ఉండి చెల్లిని చూసుకుంటూ చదివిస్తూ చాలా గౌరవంగా బతుకుతున్నారు. నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎంత మగపిల్లలైతే మాత్రం తల్లి తండ్రి అండ లేకుండా బతకడం చాలా కష్టం, అది నాకు తెలుసు. ఈ రోజుల్లో అయితే మరీను. ప్రశాంత్ శ్రావణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే సంధ్య ఉదయ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇద్దరు ఒక్కసారిగా సంధ్య శ్రావణ్ణి, ఉదయ్ ప్రశాంత్ని హగ్ చేసుకుని బాధపడతారు. వాళ్ళిద్దరినీ ఎంత కష్టపడి పెంచారో గుర్తు చేసుకుని. వాళ్ళిద్దరూ అలా బాధపడుతూ ఉంటే ఇద్దరి గుండె ఎవరు పట్టి లాగినట్టు ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ ఇద్దరిని ఓదారుస్తూ ఉంటాడు. సడన్గా ఉదయ్, అన్నయ్య నువ్వు శ్రావణి గారు పెళ్లి చేసుకోండి, అప్పుడు మనకి ఈ బాధ ఉండదు, మనకంటూ ఓ కుటుంబం ఉంటుంది. నువ్వు వదిన నేను సంధ్య చాలా హ్యాపీగా ఉండవచ్చు, మన కుటుంబం అని చెప్పుకోవటానికి కూడా ఉంటుంది. సడన్గా ఉదయ్ అలా మాట్లాడేసరికి శ్రావణి సంధ్య ఇద్దరు షాక్లో ఉంటారు. సంధ్యకైతే బుర్ర పిచ్చెక్కినట్టు అయిపోతుంది. ఏమైంది ఈ ఉదయ్కి, అంత బాగుంది అనుకునే టైంలో మొత్తం చెడగొట్టేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటుంది సంధ్య. ప్రశాంత్ వెంటనే లేచి, ఉదయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పట్టిందా? మనం వచ్చిన పని ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి శ్రావణి సంధ్య ఇద్దరు అదిరిపడతారు. ఉదయ్ మాత్రం తలదించుకుని నించొని ఉంటాడు. ప్రశాంత్ ఉదయ్ని ఏమనలేక శ్రావణి దగ్గరికి వెళ్ళి, I'm sorry Shravani గారు, వాడేదో బాధలు బెంగలో అలా మాట్లాడాడు, వాడి తరపున నేను సారీ చెప్తున్నా ప్లీజ్ అంటాడు. వెంటనే ఉదయ్, నేను బాధలో బెంగలో ఏం మాట్లాడలేదన్నయ్యా, కరెక్ట్గానే మాట్లాడాను. శ్రావణి గారిని ఫస్ట్ టైం చూసినప్పుడే నేను ఫిక్స్ అయ్యాను, తనే నా వదిన, నీకు భార్య అని. ఎవరో బయట వాళ్ళు వచ్చి నిన్ను నన్ను విడదీసే వాళ్ళు కావాలా, లేక అన్నీ తెలిసి నిన్ను మన కుటుంబాన్ని బాధ్యతగా చూసుకునే వాళ్ళు కావాలా ఆలోచించన్నయ్యా. ఉదయ్, ఊరుకున్నాను కదా అని ఏవో పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, పద ఇంటికని ఉదయ్ చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్తాడు. ఉదయ్ ప్రశాంత్ చెయ్యి విడిపించుకొని శ్రావణి దగ్గరికి వెళ్ళి, మీరైనా ఒకసారి ఆలోచించండి శ్రావణి గారు, మా అన్నయ్య ఇప్పటిదాకా నా కోసం అన్ని వదులుకొని ఒంటరిగా బ్రతికాడు. ఇప్పుడు తనకంటూ జీవితం కావాలి. అది మీరైతేనే అర్థం చేసుకోగలరు. నన్ను వదిలి అన్నయ్య ఉండలేడు. మనమంతా ఒక కుటుంబంలో బ్రతకటానికి మీరు సరైన నిర్ణయం తీసుకోండి అని బాధపడతాడు. శ్రావణికి ఏం మాట్లాడాలో తెలియక షాక్లో వాళ్ళు నించొని ఉంటుంది. ప్రశాంత్ ఉదయ్ని లాక్కు వెళ్ళి సారీ శ్రావణి గారు అని వెళ్ళిపోతాడు. దారి మధ్యలో ప్రశాంత్కి ఉదయ్కి ఎలాంటి మాటలు ఉండవు. ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు వెళ్ళి చాలాసేపు అయినా శ్రావణి అలా నించొని ఉంటుంది. అది చూసి సంధ్య ఉదయ్ కాల్ చేస్తుంది. ఉదయ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సంధ్య అంటాడు. ఏంటి చెప్పేది ఉదయ్, అసలు నువ్వేం చేసావో తెలుస్తుందా? అసలు నువ్వు స్పృహలో ఉండి మాట్లాడావా? నన్ను తెలివిగా మాట్లాడంటావు. ఇప్పుడు నువ్వు చేసిందేంటి? ఎంత తెలివి తక్కువ పనిచేసావు. అంత సవ్యంగా ఉంది, ముందు ముందు కూడా అలాగే ఉంటుందని అనుకునే టైంలో ఇలా మాట్లాడి మొత్తం ఇక మాట్లాడలేకుండా చేసేసావు. సంధ్య, నేనేమీ అంత దాకా తీసుకురాను. వాళ్ళకి సరైన సమయంలోనే చెప్పాను. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించేలా వాళ్ళ మనసులో ఈ ముద్ర వేశాను. ఇప్పుడు వాళ్ళ నీ గురించి నా గురించి కాకుండా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తారు. ఎందుకో నువ్వు ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడి తప్పు చేసావేమో అనిపిస్తుంది ఉదయ్. కొద్దిగా టైం ఇచ్చి ఉంటే బాగుండేదేమో. ఎంత టైం ఇచ్చినా వాళ్ళు నీ గురించి నా గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు నేనన్న మాటలకి వాళ్ళకంటూ ఒక కుటుంబం కావాలి అన్న ఆలోచన వస్తుంది. ఏమో ఉదయ్, నాకు చాలా భయంగా ఉంది. మీరు వెళ్ళిన దగ్గర నుంచి అక్క నించొని ఉంది. నాకు చాలా భయంగా ఉంది. మీ అక్క నించొని ఆలోచిస్తుంది సంధ్య. ఇప్పుడు నువ్వు భయపడకుండా మీ అక్కతో సరిగ్గా మాట్లాడు. నువ్వు మాట్లాడే మాటలు మీ అక్కలో మార్పు తేవాలి. వెళ్ళి మాట్లాడు, ఉంటాను బాయ్. సంధ్య శ్రావణ్ దగ్గరకు వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి అక్క అని పిలుస్తుంది. సంధ్య పిలుపుకి శ్రావణి తిరిగి చూస్తుంది. శ్రావణ్ణి కూర్చోపెట్టి, అక్క ఇంకా ఉదయ్ మాటలే ఆలోచిస్తున్నావా? ఉదయ్ అన్న దాంట్లో తప్పేముందక్క? తన అన్నకి భార్యగా తనకి వదనగా తల్లిగా ఉండే అర్హత తనకు నీలో కనిపించింది. నువ్వు తప్ప తన అన్నని ఇంత బాగా ఎవరు చూసుకోలేరు అని తను అనుకుంటున్నాడు. నాకు తను మాట్లాడిన మాటలు అసలు తప్పుగా అనిపించలేదు.
ప్రశాంత్ గారు చాలా మంచివారక్క. నువ్వే నిర్ణయం తీసుకున్నా మంచిగానే తీసుకుంటావు. ఈ నిర్ణయం కూడా అలానే ఉంటుంది అని అనుకున్నాను అని సంధ్య చేతిలో చెయ్యి వేసి, నా గురించి ఆలోచిస్తూ నీ ఆనందాలకు దూరం అవుతున్నావు. నాకు అలా ఉండటం ఇష్టం లేదక్కా. మనకంటూ ఓ కుటుంబం ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆలోచించక్క. శ్రావణికి ఏం మాట్లాడాలో తెలియక రూంలోకి వెళ్ళి పడుకుంటుంది. ఉదయ్ మాటలే తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. వచ్చిన వెంటనే ప్రశాంత్ గదిలోకి వెళ్ళిపోవటంతో ఫోన్ పెట్టేసిన తర్వాత ఉదయ్ ప్రశాంత్ దగ్గరికి వెళ్తాడు. ప్రశాంత్ మంచం మీద నుదురు మీద చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడు. అన్నయ్య అని పిలుస్తాను నెమ్మదిగా. కళ్ళు తెరవకుండానే హ్మ్ అంటాడు ప్రశాంత్. ఉదయ్ ప్రశాంత్ పక్కన కూర్చొని తన చేతిని ఉదయ్ చేతిలోకి తీసుకుని నిమురుతూ ఉంటాడు. వెంటనే ప్రశాంత్ లేచి, ఏమైంది ఉదయ్, నీకస్సలు ఎందుకు అలా మాట్లాడావు? శ్రావణి గారు ఎంత బాధపడి ఉంటారు. అన్నయ్య నిజం చెప్పు, నీకు శ్రావణి గారంటే ఇష్టం కదా, అందుకే చెప్పాను, దానిలో తప్పేముంది? ఉదయ్ నీకు అర్థం కావట్లేదు. మనం ఇష్టపడితే సరిపోదు, అవతలి వాళ్ళ ఇష్టం కూడా తెలుసుకోవాలి. నీ ఇష్టం పైకి చెప్తేనే కదా వాళ్ళ ఇష్టమేంటి తెలిసేది, అందుకే చెప్పేశాను. నువ్వు తనని చూడకముందే ఇష్టపడ్డావు, నాకు తెలుసా విషయం. ఉదయ్ నువ్వెన్నైనా చెప్పు, ఈరోజు నువ్వు చేసింది చాలా తప్పు. ఎదుటి వాళ్ళ ఇష్టాలు అభిప్రాయాలు తెలుసుకోకుండా మన ఇష్టాలని వాళ్ళపైన రుద్దటం, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అనడం ఎంత తప్పు తెలుసా? తను ఎంత బాధపడుతుందో ఆలోచించావా? ఆలోచించాను అన్నయ్య. ఎంతసేపు తన సంధ్య గురించి, సంధ్య జీవితం, సంధ్య పెళ్లి గురించి ఆలోచిస్తుంది. ఇప్పుడు తన గురించి ఆలోచించే అవకాశం ఇచ్చాను. ఇక ఎన్నో రోజులు టైం పట్టదు, తొందరలోనే ఒప్పుకుంటుంది. అంత అర్జెంట్ ఏం వచ్చింది? నేను నెమ్మదిగా చెప్పేవాణ్ణి కదా. తను కూడా నెమ్మదిగా ఆలోచించి నిర్ణయం తీసుకునేది. అంత కంగారేంటి? తను ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఒప్పుకునేవాణ్ణి. అన్నీ అనుకున్న వెంటనే అయిపోవాలంటే అవ్వదు ఉదయ్. ఇదేం సినిమా కాదు, జీవితం. ఇంకా ఇక్కడితో ఆపేయ్, మళ్ళీ తనని కలవటం, ఇబ్బంది పెట్టడం చేయకు. ఒక ఆడపిల్లని బాధ పెట్టకూడదు. అలా చేస్తే నిన్ను క్షమించను. సరే అన్నయ్య, నేను ఇక ఏం మాట్లాడను. నువ్వు తనని ఇష్టపడుతున్నావని అర్థమైంది. ఆ ఆనందంలో ముందు వెనక చూడకుండా మాట్లాడేశాను. I'm sorry అన్నయ్య అని హగ్ చేసుకుని ఏడుస్తాడు. ఉదయ్ అలా ఏడుస్తూ ఉంటే ప్రశాంత్ భరించలేకపోయాడు. సరే ఇక వదిలే ఉదయ్, ఏది జరగాలో అది జరుగుతుంది. నువ్వు మాత్రం ఎప్పట్లా మామూలుగా నవ్వుతూ ఉండు, సరేనా? సరే అన్నయ్య. శ్రావణి ఉదయం లేచి ఆఫీస్కి వెళ్తుంది. సంధ్యని కాలేజీలో దింపి ఉదయ్ సంధ్యని కలుస్తాడు.
సంధ్య, మీ అక్క ఏమైనా అందా రాత్రి? ఏం లేదు, మాట్లాడలేదు, పడుకుంది. ఉదయం కూడా ఏం మాట్లాడలేదు. మరి మీ అన్నయ్య? మా అన్నయ్య ఇక ఈ విషయం గురించి మాట్లాడవద్దు, తను బాధపడుతుందన్నాడు. అంటే మీ అన్నయ్యకి మా అక్క అంటే ఇష్టమేనా? హా ఇష్టమే, తన్ని చూడకముందే. చూసిన తర్వాత ఇంకా ఇష్టపడుతున్నాడని అర్థమయ్యి అలా మాట్లాడాను. అవునా, ఇప్పుడేం చేద్దాము దై? నాకేం అర్థం కావట్లేదు. నువ్వేం కంగారు పడకు, నేను అంత ఈజీగా వదలను, వాళ్ళిద్దరిని కలిపి తీరతా. శ్రావణ్ణి ఎండి పిలవటంతో ఆయన రూమ్కి వెళ్తుంది. శ్రావణి, మొన్న ఎవరి గురించి చెప్పావు కదా అని ప్రశాంత్ గురించి మొత్తం అడుగుతాడు. ఓకే శ్రావణి, తను ఒకసారి నాకు కనపడమని చెప్పు, మిగతావి తర్వాత ఆలోచిద్దాం. ఓకే సార్ చెప్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం శ్రావణి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంత్ని ఎండి కలవమన్నారు అని సంధ్యకి చెప్తుంది. ఈ విషయం ఉదయ్కి చెప్పమని. సరే అక్క చెప్తాను. వెంటనే సంధ్య ఉదయ్కి మెసేజ్ చేస్తుంది. ఉదయ్కి చాలా ఆనందంగా ఉంది, ఇద్దరు ఒకే ఆఫీస్లో ఉంటే ఇంకా దగ్గర అవుతారని. ఈ విషయం ప్రశాంత్కి చెప్తాడు. సరే రేపు వెళ్ళి కలుస్తా అంటాడు. తర్వాత రోజు ప్రశాంత్ని ఆఫీస్లో చూసి కొద్దిగా కంగారు పడుతుంది శ్రావణి. ప్రశాంత్, నువ్వు ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడు జాయిన్ అవుతావు? సార్ నాకు ఆ ఆఫీస్లో కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఆ పూర్తి చేసుకుని త్రీ డేస్లో జాయిన్ అవుతా, thank you sir అని బయటకు వస్తాడు. అక్కడ శ్రావణిని చూసి జాబ్ వచ్చిన విషయం చెప్పాలనుకుంటాడు. మళ్ళీ శ్రావణి ఏమనుకుంటుందో అని ఆగిపోతాడు. ప్రశాంత్ మాట్లాడలేదు కదా, తనంతట తాను మాట్లాడడం ఎందుకని ఆగిపోతుంది శ్రావణి. అలా రోజులు గడిచి ప్రశాంత్ కొత్త ఆఫీసులో అడుగు పెడతాడు. ఎదురుగా శ్రావణి కనిపిస్తుంది. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియని అయోమయంతో ఆగిపోతాడు. అందరినీ పరిచయం చేసుకుంటాడు. లంచ్ టైంలో కూడా ఇద్దరి మధ్య మాటలుండవు. శ్రావణి కూడా తను కల్పించుకుని మాట్లాడడం ఎందుకని ఊరుకుంటుంది. అలా కొద్ది రోజుల్లోనే ఆఫీస్లో అందరితో కలిసిపోతాడు. లంచ్ టైంలో ప్రియా త్రీ డేస్లో నా మ్యారేజ్, అందరు రావాలి అని పిలుస్తుంది. శ్రావణి, నువ్వు రాకపోతే మాత్రం ఊరుకోను, నువ్వు సంధ్య ఇద్దరు రావాలి. వస్తాము, తప్పకుండా వస్తాము. రాకపోతే నువ్వు నన్ను బ్రతకనిస్తావా? హా, ఆ మాత్రం భయం ఉండాలి అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అలా నవ్వుతున్న శ్రావణి చూస్తూ ఉంటాడు ప్రశాంత్. శ్రావణి సంధ్యతో, సంధ్య రేపు కాలేజ్కి లీవ్ పెట్టు, ప్రియా పెళ్ళి ఇద్దరిని రమ్మని మరీ మరీ చెప్పింది, వెళ్ళకపోతే అలుగుతుంది, అందుకే రేపు ఉదయమే వెళ్దాం. అక్క నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, రావటం అవ్వదు, నువ్వు ఒక్కదానివే వెళ్ళి వచ్చేయి. అవునా, అయితే నేను ఒక్కదాన్నే వెళ్తానులే. ఉదయం శ్రావణ్ రెడై స్కూటీ మీద వెళ్ళు, లేదంటే ఎగ్జామ్కి లేట్ అవుతుంది. రాత్రి తలుపులు వేసుకుని పడుకో, అక్కడ లేట్ అయితే మార్నింగ్ వస్తాం. మరి నువ్వు ఎలా వెళ్తావక్కా?
నేను బస్సులో వెళ్తాను, జాగ్రత్త. సరే అక్క, ఎలా అయినా రాత్రికి వచ్చేలా చూడు, నాకు ఒక్కదానికి భయం అని నీకు తెలుసు కదా అని బిక్కమొహం వేస్తుంది. సరే రాత్రికి వచ్చేస్తానులే ఏడవకు అని బయలుదేరుతుంది. శ్రావణ్ణి చూసి ప్రియా చాలా ఆనందపడుతుంది. సాయంత్రం స్టాఫ్తో పాటు ప్రశాంత్ కూడా వస్తాడు. అక్కడ చలాకీగా తిరుగుతూ అన్ని పనులు చేస్తున్న శ్రావణ్ణి చూస్తూ ఉంటాడు. రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో శ్రావణికి సంధ్య కాల్ చేస్తుంది. అక్క ఇంకా రాలేదేంటి, నాకు భయంగా ఉంది, తొందరగా రా. సరే బయలుదేరుతాను, నువ్వు కంగారు పడకు, తలుపు వేసుకుని ఉండు, నేను వచ్చి పిలిచే వరకు తీయకు సరేనా అని సంధ్యకి జాగ్రత్తలు చెప్పి ప్రియకి చెప్పి బయలుదేరుతా అంటుంది. ఇంత రాత్రిపూట ఏముండవు, ఉదయం వెళ్ళవచ్చుగా అంటుంది ప్రియా. లేదు ప్రియా, సంధ్యకి భయం వేస్తుంది, నేను బయలుదేరుతా అని చెప్పి రోడ్డు మీదకు వచ్చి ఆటో కోసం చూస్తుంది. అప్పుడే అక్కడి నుంచి వెళ్తున్న ప్రశాంత్ శ్రావణ్ణి చూసి బండి ఆపి ఏం మాట్లాడాలో తెలియక అలానే ఉంటాడు. శ్రావణికి కూడా ఏం మాట్లాడాలో తెలియక అలానే ఆటో కోసం చూస్తుంది. ఇక ప్రశాంత్ కల్పించుకొని, ఇంత రాత్రిపూట ఆటో సేఫ్ కాదు, రండి నేను దింపుతాను. పర్వాలేదు నేను వెళ్తాను, మీరు వెళ్ళండి. ప్లీజ్ ఎక్కండి, అసలే రోజులు బాగలేవు, టైం కూడా చాలా అయింది, ఈ టైంలో ఆటోలు క్యాబ్లు అంత సేఫ్ కాదు, నన్ను నమ్మండి, నేను తీసుకుని వెళ్తాను. ప్రశాంత్ చెప్పింది కూడా నిజమే అని బండి ఎక్కుతుంది. అలా వెళ్తూ దారిలో ప్రశాంత్ చాలా thanks అండి అంటాడు. ఎందుకు? మీ వల్లే నాకు జాబ్ వచ్చింది కదా. నా వల్ల కాదు, మిమ్మల్ని చూసి జాయిన్ చేసుకున్నారు, కానీ మీరు చెప్పడం వల్లే గాని సారీ అండి అంటాడు. సారీ దేనికి? ఏమో చెప్పాలనిపించింది. శ్రావణి చిన్నగా నవ్వుకుంటుంది. ఆ నవ్వుని ప్రశాంత్ మిర్రర్లోంచి చూస్తాడు. తను కూడా చిన్నగా నవ్వుకుంటాడు. ఇల్లు రావటంతో శ్రావణి దిగి లోపలికి రండి అంటుంది. అయ్యో వద్దండి, ఇంత రాత్రిపూట వీలు చూసుకుని ఇంకోసారి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం, ప్రశాంత్ బండి మీద రావటం సంధ్య కిటికీలోంచి చూసి తెగ సంబరపడిపోతుంది. ఈ విషయం వెంటనే ఉదయ్కి చెప్పాలి రేపు అని అనుకుంటుంది. శ్రావణ్ లోపలికి రాగానే సంధ్య, అక్క ఎలా వచ్చావు, ఇంత నైట్ ఏముండవు కదా, ప్రశాంత్ గారు కూడా పెళ్లికి వచ్చారు, ఆయన దింపారు, ఈ టైంలో క్యాబులు మంచిది కాదు అని. అవునా అని సాగదీస్తుంది సంధ్య. సరే లేట్ అయింది పడుకో, రేపు ఎగ్జామ్ ఉంది అన్నావు కదా. సంధ్య ఉదయం కాలేజ్కి వెళ్ళి ఉదయ్కి రాత్రి శ్రావణ్ణి ప్రశాంత్ దింపిన విషయం చెప్తుంది. ఉదయ్ చాలా ఆనందపడతాడు. వీళ్ళెప్పుడు ఇలాగే కలిసి ఉంటే బాగుండును, ఎప్పుడు ఇలాగే ఉంటారు చూస్తూ ఉండు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ మనం అసలు మాట్లాడుకోవట్లేదు ఈ మధ్య. బాబు కాసేపట్లో ఎగ్జామ్ ఉంది, ఇప్పుడు అలాంటివి పెట్టకు. ఎందుకు పెట్టకూడదు, ఎగ్జామ్ అయ్యాక ఇద్దరం బయటికి వెళ్తున్నాం. ఓయ్ నేను ఇంటికి వెళ్ళాలి, నేను రాను బాబు.
అంత చేయకు, మీ అక్క ఈవినింగ్ వస్తుంది, ఈవినింగ్ లోపు నిన్ను ఇంటి దగ్గర దించుతా, ఏం కంగారు పడకు. మన ఇద్దరిని ఎవరైనా బయట చూసి మా అక్కకి చెప్పారనుకో, అప్పుడు మన పెళ్ళి అవుతుంది. మరీ మంచిది కదే, మనం చెప్పే పని తప్పుతుందంటాడు సంధ్య కళ్ళలోకి చూసి. సంధ్య సిగ్గుపడుతూ, నీకు అసలు భయం లేదేం? చాలా ఉంది కానీ బయటపడనంతే అని కన్ను కొట్టి ఎగ్జామ్ అయ్యాక ఇద్దరం బయటికి వెళ్తాం అని క్లాస్కి వెళ్తారు. శ్రావణి ఆఫీస్కి వస్తూ ఉంటే ప్రశాంత్ అలా చూస్తూ ఉంటాడు. రోజు కంటే కూడా ఆ రోజు ఎందుకో శ్రావణి చాలా అందంగా కనిపిస్తుంది. ప్రశాంత్ హాయ్ శ్రావణి గారు అని పలకరిస్తాడు. శ్రావణి నవ్వి హాయ్ ప్రశాంత్ గారు అంటుంది. శ్రావణి పలకరింపుతో ప్రశాంత్కి ఏదో తెలియని ఉత్సాహం మొదలైంది. ఇద్దరు ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారు. లంచ్ టైంలో ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. శ్రావణి ప్రశాంత్తో, రాత్రి నన్ను డ్రాప్ చేసినందుకు చాలా thanks అండి, మీరు ఆ టైంలో లేకపోయి ఉంటే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. అయ్యో దాందేముందండి, అంత రాత్రి ఒక్కరిని వదిలేసి ఎలా వెళ్తాను, అసలే రోజులు బాగలేవు. శ్రావణి తన బాక్స్లో కర్రీ తీసి ప్రశాంత్కి ఇస్తూ, మీరు గుత్తి వంకాయ కర్రీ తింటారా? అయ్యో అదంటే నాకు చాలా ఇష్టం, ఇవ్వండి ఇలా ఓ పట్టుపడతా అని తీసుకుని కలుపుకుంటూ ఉంటాడు. ఒక ముద్ద నోట్లో పెట్టుకుని, శ్రావణి గారు చాలా బాగుందండి కర్రీ, ఎప్పుడు వండినా నాకు కూడా తీసుకురండి. ప్రశాంత్కి ఏదో తెలియని ఆనందం, ఎప్పటికీ ఆ ఆనందం ఇలానే ఉండాలి అని మనసులో అనుకుంటాడు. సంధ్య ఉదయం మధ్యాహ్నం అంత సరదాగా తిరిగి సాయంత్రం సంధ్యని ఇంటి దగ్గర దింపేస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రశాంత్ ఎలా అయినా తన మనసులో మాటని శ్రావణితో చెప్పాలనుకున్నాడు. అప్పుడు శ్రావణి వచ్చి, రేపు నా పుట్టినరోజు, ఎలానో సండే కదా, మీరు ఉదయం మా ఇంటికి రండి. సరే తప్పకుండా వస్తాం. ఈ విషయం ఇంటికి వెళ్ళగానే ఉదయ్కి చెప్తాడు. ప్రశాంత్ శ్రావణికి ఏం గిఫ్ట్ ఇవ్వాలో ఆలోచిస్తూ ఉంటాడు. నెక్స్ట్ డే ఇద్దరు శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ప్రశాంత్ శ్రావణి విష్ చేసి చీర ఇచ్చి తన మనసులో మాటని చెప్తాడు. శ్రావణి, మీరంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని చూడకముందే మీ గురించి తెలిసిన రోజే మిమ్మల్ని ఇష్టపడ్డాను. అది ప్రేమగా మారింది. మీరు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుని మన నలుగురం ఒక కుటుంబంలా ఉందాం. ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు, ఆలోచించుకొని చెప్పండి. ఇన్ని నెలల నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను ప్రశాంత్ గారు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని సిగ్గుపడుతుంది. ఆ మాటకి ప్రశాంత్ శ్రావణి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని I love you Shravani అంటాడు. శ్రావణి కూడా చిన్న చిరునవ్వుతో I love you too Prashanth గారు అంటుంది.
శ్రావణి తన గుండెలకు హత్తుకుని అలానే ఉండిపోతారిద్దరు. ఉదయ్ సంధ్య ఇద్దరు అరుస్తూ చప్పట్లు కొట్టడంతో తేరుకొని ప్రశాంత్ వెనక నుంచొని సిగ్గుపడుతుంది శ్రావణి. ఉదయ్ శ్రావణి దగ్గరకు వచ్చి ఒక బాక్స్ ఇచ్చి thank you so much వదిన అంటాడు. ఆ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే అందులో నగలు ఉంటాయి. శ్రావణి, ఏంటివి? ఇవెందుకు నాకు ఇచ్చావు ఉదయ్? అవి మా అమ్మ పెద్దమ్మ నగలు, ఇప్పటి నుంచి అవి నీవి సంధ్యవే వదిన అంటాడు. ఆ మాటకి శ్రావణి సంతోషపడి సంధ్యకంటున్నారు, విషయం ఏంటి మరిది గారు అంటుంది కాస్త విటకరంగా. ఉదయ్ మేం ప్రేమించుకున్నాము అని జరిగిందంతా చెప్తాడు. శ్రావణి ఉదయ్ సంధ్య చెవులు పట్టుకొని ఇంత నాటకం ఆడారా మీ ఇద్దరి పెళ్లి కోసం, మా ఇద్దరి పెళ్లి ప్లాన్ చేశారా అని తిడుతుంది. మీ పెళ్లి కోసమే చేశామక్క, మా గురించి మిమ్మల్ని కలపలేదు, నీకు ఒక మంచి తోడు కావాలి అని ఈ ప్రశాంత్ గారిని సెలెక్ట్ చేశా అంటుంది నవ్వుతూ. అలా ఎన్నో కష్టాలు బాధలు అనుభవించిన వాళ్ళ జీవితానికి సంతోషం వచ్చేరింది. చిన్న చిన్న అలకలు గొడవలు అంతకంటే ఎక్కువ ప్రేమతో వాళ్ళ జీవితాలు సాఫీగా సాగిపోతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.